యం బ్రహ్మా వరుణేంద్ర రుద్రమరుతస్తున్వంతి దివ్యైస్తవైః వేదైః సాంగపదక్రమోపనిషదైః గాయంతి యం సామగాః ధ్యానావస్థిత తద్గతేన మనసా పశ్యంతి యం యోగినో యస్యాంతం న విదుః సురాసురగణాః దేవాయ తస్మై నమః. సన్నియమ్యేంద్రియగ్రామం సర్వత్ర సమబుద్ధయః తే ప్రాప్నువంతి మామేవ సర్వభూతహితే రతాః. హృదయ శుద్ధి, ఇంద్రియ నిగ్రహము, భూతదయ లాంటివి లేకపోతే విగ్రహారాధన కానీ, విగ్రహారాధన చేయకుండా ఉన్నా కానీ ఏం ఆచరించినా ఎలా ఆచరించినా ఫలితం శూన్యమే అని గీతాచార్యుడు ముందర శ్లోకంలో తెలియజేశాడు. భగవంతుడు ధ్యానశీలులను హెచ్చరించడానికి అన్నట్లు ధ్యాతకు కావలసినటువంటి మూడు గొప్ప సుగుణాలు ఇక్కడ నిర్గుణ బ్రహ్మోపాసన అనే విషయంలో తెలియజేశాడు. అవి ఏంటంటే సన్నియమ్యేంద్రియ గ్రామం అంటే ఇంద్రియ నిగ్రహం కలిగి ఉండాలి, అందరి యందు సమభావన కలిగి ఉండడం, సర్వత్రా సమభావన, సమస్త ప్రాణులకు హితము లేదా మంచిని కలిగించడం. కనుక ముముక్షువులు ధ్యానము, పూజ మొదలు చేస్తున్నప్పుడు ఈ పైన చెప్పిన మూడు సుగుణత్రయాన్ని, ఈ మూడు గుణాలు వాటిని సుగుణత్రయముని ఆచరించాలి. ఇంద్రియ నిగ్రహము అనేది చాలా కష్టమైన విషయమే. ఇంద్రియములు అంటే కళ్ళు, ముక్కు, చెవి, నోరు, చర్మము. వాటిని కర్మేంద్రియాలు అంటాం. అవి చేసే పనులని జ్ఞానేంద్రియాలు అంటాం. అంటే కళ్ళు చూస్తాయి, ముక్కు వాసన, చెవి వింటుంది, నోరు రుచి చూస్తుంది, చర్మం స్పర్శ గుణాన్ని కలిగి ఉంటుంది. ఈ ఇంద్రియాలలో ఏ ఒక్కటి లేకపోయినా అది అంగవైకల్యంగా భావిస్తాం. కనుక ఆ ఇంద్రియాలు వాటి పని తప్పకుండా చేయాలి. కానీ మన మనస్సు మాత్రం వాటికి లొంగకూడదు. మంచి పనులు చేయడానికి ఇంద్రియాలని ఉపయోగించాలి. వాటి మీద కంట్రోల్ ఉండాలి. ఇష్టంతో చేసేటప్పుడు ఏది కష్టం అనిపించదు. ధ్యానం చేయాలి లేదా పూజ చేయాలి అనుకున్నప్పుడు వాటి మీద కొంత అవగాహనతో ఉండి మనస్సు తదేకంగా లగ్నం చేయాలి. ఇది కష్టము అనుకుంటే చేయలేం. అది కష్టం అనుకుంటాం కానీ అంత కష్టం కాదు కూడా కాదు. ఎందుకంటే ఏదైనా మనకు ఇష్టమైన ఒక సినిమా చూస్తున్నాము అనుకుందాం, మనకు చాలా ఇష్టమైన సన్నివేశం వచ్చినప్పుడు మనం ఆ పాత్రలో లీనమైపోయి ఆ పాత్రలు ఏడిస్తే మనం ఏడుస్తాం, నవ్వితే మనం నవ్వుతాం కదా. అదే ఏకాగ్రత. అటువంటి ఏకాగ్రతని మనం అలవాటు చేసుకున్నట్లయితే ఇవి అనుకున్నవి సాధించవచ్చు. చరిత్రలో ఎందరో భక్తులు వాళ్ళ యొక్క రచనల ద్వారా, కీర్తనల ద్వారా భగవంతునిలో ఐక్యమైపోయారు. కనుక ఏకాగ్రత అలవాటు చేసుకోవడానికి సంకల్పము, దీక్ష, పట్టుదల ఉంటే చాలు. అంతేగాని సగుణోపాసన, నిర్గుణోపాసన ఇటువంటివన్నీ కూడా ఆలోచించవలసినంత అవసరము మంచి ధ్యా చక్కటి భక్తితో చేసేవాడికి ఇవన్నీ అవసరం లేదు. భగవంతుని చేరుకోవడానికి ఈ మూడు లక్షణాలు కలిగి ఉన్నట్లయితే ఏమాత్రము కష్టం కాదు. జై గురుదత్త.